స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణం అయ్యప్ప. శ్రీ అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో
ఇప్పుడు మనము అన్నదానం నిర్వహించే ఆలయం వద్ద పంబా నది ఇగో ఇలా ఉంటుంది లొకేషన్ చూడండి స్వాములు. పంబా నది చూడండి, చాలా అందంగా ఉంది ఇక్కడ. పంబా నది ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది అని చెప్పని వీళ్ళు చెప్తున్నారు, అవుతుంది అని చెప్పని మన జ్యోతిర్మయ గారు చెప్తున్నారు. ఇలా ఈ మెట్లపై నుంచి వెళ్తే ఆలయం వస్తుంది. ఇప్పుడు మనం అనుకున్న ఆలయం ఇక్కడనే, కృష్ణ మందిర్. ఆలయ సమీపంలో గల షెడ్డు నిర్మాణం. ఇక్కడ స్వాముల కోసం ఇక్కడ చూడొచ్చు. ఈ పంబా నది కనబడుతుంది కదా, మన ఆలయం ప్రక్కనే దాదాపు ఒక 50 అడుగులు వేస్తే కింద పంపా నది. అంటే అయ్యప్ప స్వాములు స్నానానికి కానీ మలమూత్ర విసర్జన కోసం కానీ చాలా మంచి లొకేషన్ ఇక్కడ చూడొచ్చు.
శబరిమల సన్నిధానం వాహనాల పార్కింగ్ స్థలమైనటువంటి నీలక్కల్ శివం సమీపాన గల తుల్లపల్లి గ్రామంలోని వైకుంఠపురం శ్రీకృష్ణస్వామి దేవస్థానం వద్ద వచ్చే సంవత్సరం జనవరి తేదీ 12, 13, 14లలో మకరజ్యోతి మహోత్సవం సందర్భంగా నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఇక్కడ మనం ఇది చూసుకుంటే ఇప్పుడు మనం అన్నదానం నిర్వహించే ఆలయం.
అలాగే అన్నదాన మందిరం నుండి జ్యోతి దర్శన ప్రదేశానికి కేవలం
అక్కడ పైనుంచి వచ్చే సన్నిధానం రూటు. ఇప్పుడు అక్కడ స్వామి గారు నిల్చున్నట్టు మన జ్యోతి, మన అక్కడ సాధమానంద్ గారు అక్కడ అది మనం అన్నదానం చేసే రూట్ స్వామి. జ్యోతి దర్శనం ఇచ్చే ప్లేస్కి అయితే వచ్చేసాం. ఒక్క నిమిషం చూడండి, ఇటు సైడు పొన్నంబల మేడు, జ్యోతి దర్శనం ఇచ్చే ప్లేస్ పొన్నంబల మేడు.
3 కిలోమీటర్లు దూరం మాత్రమే కలదు. కావున అయ్యప్ప భక్తుడు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని స్వామివారి ఆశీర్వాదాలు పొందగలరు.
స్వామియే శరణమయ్యప్ప.